Paadi Pantalu వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారము మరియు సుస్వాగతము. నా పేరు శివరామకృష్ణ. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నంద్యాలలో కీటక శాస్త్ర విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనము జొన్నను ఆశించే ముఖ్యమైన పురుగులు, వాటి యాజమాన్యం గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా మనకు మన రాష్ట్రంలో జొన్న మరియు మొక్కజొన్న వరి తర్వాత ప్రధానమైన ఆహార పంట. మనము మొక్కజొన్నను ఇతర పారిశ్రామిక అవసరాలకు కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఎగ్జాంపుల్ మనకు ఇథనాలు, దానా ఇటువంటి వాటికి మనకు ఈ మొక్కజొన్నను ఇతరత్ర అవసరాల కోసం కూడా మనకు పారిశ్రామిక ఉపయోగాలకు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. జొన్న ఖరీఫ్లో మనకు దాదాపుగా 13.86 ఎకరాల్లో, అదే రబీలో 2.33 లక్షల ఎకరాల్లో సాగు చేస్తూ ఉంటారు. జొన్నను ఆశించి ముఖ్యమైన పురుగులను మనం ఒకసారి గమనించినట్లయితే మనకు మొవ్వు ఈగ, కాండం తొలిచే పురుగు మరియు కత్తెర పురుగు అనేవి మనకు జొన్నను ఆశించి ముఖ్యమైన పురుగులుగా పేర్కొనవచ్చును. ముఖ్యంగా మనకు ఈ మొవ్వు ఈగను గమనించినట్లయితే మొవ్వు ఈగ మొదటగా మనకు విత్తిన 30 రోజుల లోపల ఈ పురుగు ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. మనకు ఈ పురుగు ఆశించిన పంట లక్షణాలు చూసుకున్నట్లయితే మొదలు అనేవి మనకు ఎండిపోయి చనిపోతాయి జొన్నలో. అలాగే లాగినప్పుడు సులభంగా వచ్చి కుళ్ళిపోయిన వాసన కలిగి ఉంటాయి. ఈ మొవ్వు ఈగ ఆశించిన జొన్న పంటలో మనకు పిలకలు అధికంగా వస్తాయి. విత్తిన 30 రోజుల వరకు మాత్రమే ఈ మొవ్వు ఈగ ఆశిస్తుంది. అంటే మనకు జొన్న ప్రారంభ దశలో అంటే విత్తిన 30 రోజుల లోపు మాత్రమే ఈ మొవ్వు ఈగ అనేది మనకు జొన్న పంటను ఆశిస్తూ నష్టపరుస్తూ ఉంటుంది. ఈ మొవ్వు ఈగ ఆశించిన జొన్న పంట మరియు వాటి దశలు, మొవ్వు ఈగ ఆశించిన జొన్న ఎలా ఉంటుందనేవి మనం ఇప్పుడు ఇక్కడ చూడవచ్చును. ముఖ్యంగా మనకి మొవ్వు ఈగ ఆశించిన ఈ జొన్న పంట మొదలు ఎండిపోయి మనకు లాగితే సులభంగా బయటకు వస్తుందండి. తర్వాత అది చూసినట్లయితే మనకు అది చెడు వాసన కూడా ఎక్కువగా మనకు కలుగజేస్తూ ఉంటుంది. ఈ మొవ్వు ఈగలో దశలు మనం ఒకసారి చూడవచ్చు. ఇక్కడ మనము ఈ గుడ్డు దశ, కోశస్థ దశ, తర్వాత డింబక దశ ఉన్నాయి. మనకి ఈ మొవ్వు ఈగ నివారణ చర్యలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే మన ఖరీఫ్ జొన్నను మనం జూలై 15వ తేదీ లోపల మాత్రమే విత్తుకోవాలి. అంటే మొదటగా మనము విత్తడం ఆలస్యం చేయకుండా జూలై 15వ తేదీ లోపల మనము సూచించిన తేదీ లోపల మాత్రమే మనము ఈ ఖరీఫ్ జొన్నను విత్తుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనకు ఏదైనా కారణాల వల్ల విత్తుకోవడం ఆలస్యమైతే విత్తన మోతాదును పెంచి మనము విత్తుకోవాల్సి ఉంటుంది. తరువాత ముఖ్యమైనది మనకి ఇక్కడ విత్తే ముందు జొన్నను విత్తన శుద్ధి చేయవలసిందిగా రైతు సోదరులకు కోరుచూ ఉన్నాను. ఈ విత్తన శుద్ధికి గాను మనకు కిలో విత్తనానికి ఒక 3 గ్రాముల థయోమిథోక్సామ్ అనే మందుతో మనము విత్తన శుద్ధి చేయవలను. అలాగే మనము ఈ కార్బోఫ్యూరాన్ 3G గుళికలను ఎకరానికి 4 కిలోల చొప్పున విత్తే సమయంలో మనము సాళ్ళల్లో వేయాలి. లేకపోతే మనకు సైఫర్మెత్రిను, తర్వాత లాంబ్డా సైలోత్రిను 5CS అనే మందును ఒక 2 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని విత్తిన 7, 14 మరియు 21 రోజుల్లో పిచికారీ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ మొవ్వు ఈగను రైతు సోదరులు సంరక్షించుకోవడానికి పైన సూచించిన నివారణ చర్యలు అయితే చేపట్టవలసి ఉంటుంది. తర్వాత మనకు జొన్నను ఆశించే ముఖ్యమైన పురుగు కాండం తొలిచే పురుగు. మనం మొవ్వు ఈగను చూసుకున్నట్లయితే ఇదివరకు చెప్పాను నేను, 30 రోజుల వరకు మాత్రమే ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. ఈ 30 రోజుల తర్వాత మనకు ఆశించే అతి ముఖ్యమైన పురుగు మనం జొన్నలో చూసుకున్నట్లయితే కాండం తొలిచే పురుగు. ఈ పురుగు ఆశించినప్పుడు ఈ గుండ్రని వరుస రంధ్రాలు మనకు ఆకులపైన ఏర్పడుతూ ఉంటాయి. ఈ పురుగు కూడా ఆశించినప్పుడు మొవ్వు చనిపోవడము వల్ల కంకి ఏర్పడును. కాండాన్ని చీల్చి చూసినప్పుడు ఎర్రని కణజాలం అనేది మనకు జొన్నలో కనిపిస్తూ ఉంటుంది. కంకి మొవ్వులో నుంచి బయటికి రాదు. ఈ రకంగా కాండం తొలిచే పురుగు ఆశించినప్పుడు పై ఈయన సూచించిన విధంగా మనకు లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి మనం నివారణ చర్యలు చూసుకున్నట్లయితే ఈ కాండం తొలిచే పురుగుకు ఈ క్లోరాంట్రినిప్రోల్ అనే మందును మనము 0.3 ml అంటే మనకు 60 ml ఒక ఎకరాకు, అదే మనము లీటర్ నీటికైతే 0.3 ml ఒక లీటర్ నీటికి కలుపుకొని కాండం సుడుల్లో పడేలాగా మనము పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. విత్తిన 35-40 రోజుల్లో మనకు ఎకరాకు 4 కిలోలు కార్బోఫ్యూరాన్ గుళికలు అనేవి మనం సుడుల్లో వేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనకు పైన సూచించిన నివారణ చర్యలు అనేవి చేపట్టి మనము ఈ జొన్నలో కాండం తొలిచే పురుగును సమర్థవంతంగా అరికట్టుకునవచ్చును. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షించిన రైతు సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి.